నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు, నిన్ను కూడా రక్షిస్తాడు, నిన్ను కూడా ఆదుకుంటాడు, నిన్ను కూడా ఆదరిస్తాడు, నీకు కూడా పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆలస్యం చేస్తున్నాడు. నాలుగు మంచి మాటలు చెప్పు. లోకంలో ఏమంటారు? వీలైతే నాలుగు మాటలు, ఒక కప్పు కాఫీ అంటారు. పరలోకం చేరాలి అంటే బైబిల్ చెప్తుంది, నీ సొంత కార్యము కంటే దేవుని కార్యమును గనక చూడగలిగితే నాలుగు మంచి మాటలు చెప్పు, దేవుడు నీ కార్యం కొరకు తొంగి చూసి కార్యాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి మనం మోయవలసిందేంటి? మొదటిది ఆయన నామమును భరించుటే భారం, రెండోది సువార్త భారం, మూడోది చూస్తాము రండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం.
ఇవియునుగాక సంఘములన్నింటి గూర్చిన చింతయు కలదు.
సంఘములన్నింటిని గూర్చిన చింతయు కలదు, నీ భారము
నీ భారము దినదినమును నాకు కలుగుచున్నది. ఎవడైనను
చాలండి. మూడో తలంపు దేని గురించి భారమయ్యా అంటే సంఘమును గురించి భారం. దేవుడు స్వరక్తమిచ్చి కొన్న సంఘము గురించి ఎవరైతే భారం భరిస్తారో, ఉదాహరణ చూడండి, యేసుప్రభు వారు సర్వమానవాళి కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచిన తర్వాత మొట్టమొదటి యేసుప్రభు వారిని చూసిన వారు ఎవరండి? పునరుద్ధానుడై తిరిగి లేచిన యేసుని చూసిన వారు మొదట ఎవరండి? మగ్దలేని మరియ కదండి. ఆయన మహిమను చూసిన ఆమె, ఆయన భౌతికంగా ఆమె కంటికి కనబడకపోతే అక్కడ మహిమా స్వరూపైన యేసుతో అంటుంది, నా యేసుని ఎవరో ఎత్తుకొని పోయారు, ఆయన ఎక్కడున్నారో చెప్పండి, నేను ఆయనను మోసుకొని పోతాను. ఒక స్త్రీ దేవుని మహిమ కలిగినటువంటి సంఘం యొక్క భారాన్ని మోయటానికి ఇష్టపడింది. ఎప్పుడైతే సంఘములో నీ ద్వారా నా ద్వారా దేవుని మహిమ వచ్చే విధంగా సంఘ భారాన్ని భరిస్తామో, అప్పుడు ఆయన మహిమైశ్వర్యములో నుంచి నీ భారమంతా, నీ బాధ్యతలంతా దేవుడు నెరవేరుస్తాడు. మనం మోయవలసిన భారం ఏమిటయ్యా అంటే సంఘం యొక్క భారం. సంఘం భారం అంటే ఈ కట్టడం అంతా తీసుకొచ్చి భుజాల మీద పెడితే మోస్తానంటాం కాదు, లేకపోతే సంఘంలో ఉన్న వాళ్ళందరినీ ఒక బస్సు ఎక్కించుకుని బస్సును తోలుకుపోవటం కాదు. సంఘములో నీ ద్వారా నా ద్వారా దేవునికి మహిమ రావాలా, మహిమ రావాలా. సంఘంలో మనం పాట పాడినా దేవునికి మహిమకరంగా పాడాలా, ప్రభు బల్ల పంచినా దేవునికి మహిమకరంగా పంచాలా, ఆరాధన చేసినా దేవునికి మహిమకరంగా చేయాలా, భోజనం చేసినా పానము చేసినా మీరేం చేసినా దేని కొరకు చేయాలా? దేవుని మహిమ కొరకు చేయాలా. సంఘము నీ ద్వారా దేవుని మహిమ కలిగి ఉండాలి.